అనకాపల్లి పెంటకోట కన్వెన్షన్ హాల్లో కొణతాల రామకృష్ణ అభిమానుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఇందులో ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా ఉన్న రామకృష్ణ అభిమానులు పాల్గొన్నారు. తాను జనసేన పార్టీలో చేరుతున్నట్లు ఆత్మీయ సమావేశంలో ప్రకటించారు కొణతాల. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, రాష్ట్రంలో వ్యవస్థలన్నీ చిన్న భిన్నం అయిపోయాయని, కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, న్యాయ వ్యవస్థ రక్షణలో ఈ రాష్ట్రంలో ఊపిరి పీల్చుకోగలుగుతున్నామన్నారు. చంద్రబాబు అక్రమ అరెస్టును అవకాశంగా తీసుకోకుండా రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ త్యాగం చేసి చంద్రబాబుకు మద్దతు తెలిపారని, పవన్కు వ్యక్తిగత ఎజెండా లేదు, రాష్ట్ర అభివృద్ధి, అరాచక పాలన నుండి రాష్ట్రానికి విముక్తి కల్పించడమే ఎజెండా అని తెలిపారు. అందుకే ఆయనతో రాజకీయ ప్రయాణం చేద్దామని నిర్ణయించుకున్నామని కొణతాల పేర్కొన్నారు.
అనేక మంది సోదరి సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. మరి చాలా కీలకమైన రాజకీయ అరంగేట్రం చేయాలని చెప్పి తాపత్రం ప్రజల కోసం అని చెప్పి ఆయన తీసుకొని వచ్చారు. ఈ సందర్భంలో మన
దివంగత రాజశేఖర రెడ్డి గారు కాలం చేసిన తర్వాత ఈ రాజకీయాలు ఎటువంటి
ప్రజా సంఘాలు కానీ అనేక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ అభిమానించి.
అంటే ఎప్పుడు ఏ పెద్ద నిర్ణయం తీసుకున్నా నా వెనక మీరంతా కూడా ఒక శక్తి ఉంది, ఒక దైవం ఉంది, ఆ దైవం నడిపిస్తే తప్పనిసరిగా విజయం సాధిస్తామని అపూర్వమైన విశ్వాసం ఉంటారు. ఏమైనా ఉద్యమంలోకి వెళ్ళడానికి ఆలోచిస్తాం తప్పితే ఒకసారి వెళ్ళాక వెనక్కి తిరిగి చూసేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు చూస్తూ ఉంటే రాష్ట్రంలో నేనైతే వాస్తవం చెప్పాలంటే శ్రేయోభిలాషులు గత 2009లో వదిలిపెట్టినట్టున్నారు. 9 నుంచి ఇప్పటి వరకు 9లో ఎలక్షన్లో పోటీ చేశాను, ఓటమికి గురయ్యాను. దాని తర్వాత సరే పార్టీలో వేరే పార్టీకి వెళ్ళడం, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు పార్టీ పెట్టడం, అక్కడికి వెళ్ళడం, ఆ పార్టీ నిర్మాణంలో భాగస్వాములు కావడం, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, భేదాభిప్రాయాల వల్ల, విధాన నిర్ణయ తేడాల వల్ల మేము వచ్చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళాలన్నప్పుడు మనం ఈ రకమైన సమావేశం పెట్టుకొని, నియోజకవర్గాల సమావేశం పెట్టుకొని మీ అందరి అభిప్రాయాలు తీసుకున్నప్పుడు నిర్ణయం తీసుకున్నాం. అప్పుడు కూడా నాతో పాటు అందరూ కూడా వచ్చారు. కానీ తర్వాత పరిస్థితులు నేను నిర్ణయం ఎందుకు తీసుకోలేని ఇప్పుడే చెప్పారు సోదరులు, ఉండుంటే వేరే రకంగా ఉండేది కదా పరిస్థితి అని. వాస్తవానికి పరిస్థితి అయితే తప్పనిసరిగా వేరే రకంగా ఉండేది. అంటే ఈ మనిషిని అప్పుడు చూసి ఉండేవారు కాదు, అప్పుడు వేరే రకమైనటువంటి కొణతాల రామకృష్ణ పంపించుండేవారేమో. ఆ భయంతోనే నేను వెళ్ళలేదు. అందుకంటే వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎలా జరుగుతుందో పరిపాలన చూస్తూ ఉన్నాం మనం. అసలు ప్రజాస్వామ్యం ఈ రాష్ట్రంలో ఏ స్థాయికి దిగజారిపోయిందో చూసాం. నిన్న మొన్న చూసాం మనం. రాజ్యాంగాన్ని నిర్మాత, రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడలో ప్రారంభించారు మన ముఖ్యమంత్రి గారు. కానీ ఆ రాజ్యాంగం రాసినటువంటి ఆ రాజ్యాంగ పుస్తకం మటుకు పాతాళలోకి వెళ్ళిపోయింది. విగ్రహం అయితే 200 అడుగులు ఎంతో తెలియదు కానీ ఉంది, కానీ ఆయన రచించినటువంటి రాజ్యాంగం మటుకు పాతాళంలో బహుశా ఆయన కాలు కింద కప్పు పెట్టారేమో తెలియదు కానీ నాకు ఇది అందరూ ఖండించాల్సినటువంటి విషయం ఈ రాష్ట్ర పరిస్థితులు. నేనైతే ఒక స్టేజ్లో రాజకీయాలకి ప్రజా జీవితాలకి కొంచెం సెలవు విరామం ఇచ్చి తీసుకు విరామంగా సెలవు ఇవ్వాలనుకున్నాను. ఏదో ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే వాటి మీద చేయాలని ఉత్తరాంధ్ర చర్చా వేదిక ద్వారా కొంతకాలం కార్యక్రమాలు చేసాం. దానికి కూడా మీరు అపూర్వమైనటువంటి స్పందన ఇచ్చారు, అపూర్వమైనటువంటి ఆదరణ చూపించారు. ఏ పదవి లేకుండా ఉన్నప్పటికీ అక్కడ delhi వెళ్ళా, అప్పుడు అందరినీ కలిసాం. అప్పుడు గౌరవ ఉప రాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారిని కూడా కలిసాం. వారైతే ఒకే ఒక హామీ ఇచ్చారు, రైల్వే జోన్ అయితే మటుకు డెఫినెట్గా నేను పూర్తిగా ఇస్తాను, మిగతా విషయాల్లో పరిశీలిస్తామని అన్నారు. ఆయన అన్న ప్రకారం ఆయన మాట నిలబెట్టుకున్నారు. అంటే ఒక పార్టీ లేకుండా ఒక ఉత్తరాంధ్ర చర్చా వేదిక ద్వారా మనం సాధించుకోగలిగాం. అదొకటే కాదు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో తలపెట్టినటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఆ కార్యక్రమం జరగటం లేదని మన పోరాట కార్యక్రమాన్ని తీసుకున్న అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారిని కలిసి ఇచ్చినప్పుడు ఈ ప్రాజెక్టు తాలూకు ప్రాధాన్యతను గుర్తించి వెంటనే 2000 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆ ప్రాజెక్టు మొదలుపెట్టే కార్యక్రమం చేశారు.